కాలభైరవ స్వామివారి కోసం అడవిలో ఒంటరిగా సంచరిస్తూ వెళ్ళిన నాకు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కాలభైరవ స్వామివారు దర్శనమిచ్చారు. స్వామివారిని చూడగానే నిజంగా నేను ఆశ్చర్యపోయాను. స్వామివారి రూపంతో పాటు ఇక్కడ రాతి మీద ఒక పెద్ద నాగుపాము రూపాన్ని చెక్కి ఉంచారు. అలాగే స్వామివారి రూపాన్ని చూస్తే కొన్ని వందల సంవత్సరాలైనా ఇప్పటికీ చెక్కు చెదరకుండా, రూపం ఏమాత్రం పాడు కాకుండా అలానే ఉంది. ఎంతో చరిత్ర ఉన్న ఈ స్వామివారు ఇలా అడవిలో ఒంటరిగా ఎటువంటి పూజలు లేకుండా ఎవరు పట్టించుకోలేని స్థితిలో ఇలా ఉండిపోవడం చాలా బాధగా ఉంది. ఇంత గొప్ప చరిత్ర ఉన్న స్వామివారిని దర్శించుకోవడం నిజంగా నాకు ఎంతో ఆనందకరంగా ఉంది. అండ్ అలాగే ఇక్కడ స్వామివారి పైన చూసుకుంటే మనకి సంస్కృత భాషలో ఏదో రాసి ఉంది. ఇక్కడ స్వామివారు నిత్యం పూజలు అందుకోవాలన్నా, మన చరిత్రని మనమే కాపాడుకోవాలన్నా ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.